Hi friends, welcome back to mychannel. నాన్న నువ్వు గురక పెడతావా నాన్న? ఏమో నాన్న, నా గురక నాకు వినిపించదురా. వినిపిస్తే చెవుల్లో దూదు పెట్టుకో, లేదంటే 2 క్యారెట్ ముక్కలు తెచ్చి చెవులో దిగ్గొడతాను అని మనోజ్ని బాలు అంటాడు. రేయ్ ఏది వద్దు నాన్న, నీకు గుర్తుందా చిన్నప్పుడు వర్షాకాలంలో ఉరుములు మెరుపులు వస్తుంటే వీడు భయపడి పక్క తడిపేసుకునేవాడు. ఇప్పటికీ ఆ అలవాటు ఉందేంట్రా? రేయ్ దాని గురించి ఇప్పుడు ఎందుకురా? అవును రేపు వచ్చే నాన్న, అందరూ ఉన్నప్పుడు చెప్తాను. అబ్బా వాడి జోలికి ఎందుకురా నువ్వు వెళ్తున్నావు బాలు? సరే ఏమనను కానీ చిన్నప్పుడు మా ముగ్గురిని పడుకోబెట్టి కథలు చెప్పేవాడు కదా నాన్న. ఇప్పుడు కూడా ఒక కథ చెప్పవా నాన్న? రే నేను పొద్దున్నే లేవాలి, షాప్ ఓపెన్ చేయాలి, పడుకోరా. అవునరా పడుకోరా బాలు. సరే అయితే నేనే చెప్తానులే కదా. నిన్నెవర్రా అడిగింది? లేనిపోని కథలు చెప్పడంలో నువ్వే కదా ఫస్ట్, నువ్వు చెప్తావా? నాకు రావురా బాబు, మరి నాకొచ్చు, అందుకే నేను చెప్తాను అని బాలు అంటాడు. సరే చిన్న కథ చెప్పు అని సత్యం అంటుంటే సరే అనగనగా ఒక ఊర్లో బాగా కష్టపడి పనిచేసే ఒక పేదరాశి పెద్దమ్మ ఉండేదన్నమాట. పేదరాశి పెద్దమ్మ అంటే ఎవర్రా? నీలాంటి దద్దమ్మలకి తెలియదులేరా. రే కథ వినరా. అయితే ఆ పెద్దమ్మ రోజూ కష్టపడి గారెలు వేసేది. ఏంట్రా స్పెషల్ గారెలా? అవును, కష్టార్జితం అంటే స్పెషలే కదరా. అలా గారెలు వేసి వేసి ఒక్క గారి వేల 40 లక్షలు అనేసింది. ఏంటి ఒక్క గారి 40 లక్షలా? అవును, కథలో అలాగే ఉంటాయిరా రేట్లు. అలాంటి సమయంలో 4 ఆకులు ఎక్కువ చదివిన కాకి ఆ గారి చూసింది. దాంతో మెల్లగా పెదరాసి పెద్దమ్మకి మస్కా కొట్టి ఆ 40 లక్షల గారిని ఎత్తుకుపోయింది. నాన్న నా కథ చెప్తున్నాడు కదా నాన్న అని మనోజ్ అంటుంటే, రేయ్ ఇంకా పూర్తవలేదురా కాకి, అలా పెద్దమ్మని మోసం చేస్తే దేవుడు ఊరుకుంటాడా? ఓ గుంటనక్క పంపించాడు. కాకి చెట్టు కొమ్మ మీద ఉండి నువ్వు చాలా బాగా పాడతావు, ఒక పాట పాడవా అని కాకిని అడిగింది. వెంటనే కాకి ఉబ్బిపోయి నోట్లో గారున్న సంగతి మర్చిపోయి కావు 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 అంటూ పాడింది. అంతే, గారి కింద జారింది. గుంటనక్క గుడుక్కుని మంగి కెనడాకి పారిపోయింది. నాన్న వాడి నోరు మూసుకుని పడుకోమని చెప్పు నాన్న. అంతేరా కథ కెనడాకి, మనం నిద్రకి. రే బాలు పడుకోడా, వాడు పొద్దున్నే షాప్కి వెళ్ళాలి అని సత్యం అంటుంటే, నేనేం కారు నడపడానికి వెళ్ళట్లేదు, షోరూమ్కి వెళ్ళాలి. అయితే ఇంకో కథ చెప్తా రే, చిన్న కథే. అనగనగా ఒక పార్క్లో అని స్టార్ట్ చేస్తుంటే బాలు ఏ నోరు మీరా అని చెప్పి సత్యం అంటాడు. నాన్న పోనీ ఓ గుడి ముందు. నాన్న నేను పోతాను నాన్న. ఎక్కడికి రా? ఏమో తెలీదు, జేబులు రెండు చేతుల్లో పెట్టుకుని ఎక్కడ పోతున్నానో తెలియకుండా పోతాను నాన్న. రేయ్ బయట వీధి కుక్కలుంటాయి, నోరు మూసుకుని పడుకో, మరి నువ్వు పడుకో మరి. రే చిన్న కదరా, నాన్నకు వినబడేలా చెప్తాను. రే తెల్లర్లా ఇలాగే చిన్నపిల్లలా కొట్టుకుంటారా, పడుకోండి. కాదు నాన్న, ఒక తాబేలు ఒక కుందేలు ఉన్నాయంట. అహంకారంతో ఆ కుందేలు ఎలా ఓడిపోయిందో తెలుసా? రే నోరు మీరానికి దండం పెడతాను రాని మనోజ్ బతిమలాడుతుంటే ఇంకా బాలు వినకుండా కథలు చెప్తూనే ఉంటాడు. ఇంకా సత్యం పడుకుంటాడు.
మనోజ్ వినలేక చెవులు మూసుకుని అబ్బా ఆపరా ఆపరా అని చెప్పి ఎంత చెప్పినా ఇంకా బాలు ఆపకుండా స్టోరీస్ చెప్తూనే ఉంటాడు. ఇంకో పక్క రోహిణి ప్రభావతి దగ్గర పడుకోవడానికి వస్తుంది. వచ్చావా రోహిణి, నీకోసమే చూస్తున్నాను. మీనా కింద పడుకుందేంటంటీ? దానికి ఏమన్నా కొత్త, పుట్టినప్పటి నుంచి కిందే కదా పడుకుంది. మరి మీరు ఫ్రీగా పడుకుంటానంటే నేను కూడా కిందే పడుకుంటాను. నీకేం కర్మమ్మా? పూలు అమ్ముకునే వాళ్లకు మలేషియాలో పుట్టిన పెరిగిన వాళ్లకు తేడా ఉండద్దు. నువ్వు ఇక్కడే పడుకో, తొందరగా పడుకో రోహిణి. ఆ మనిషికి వేరే పని లేక దీన్ని కూడా నా గదిలో పడుకోమని చెప్పారు. ఎక్కడో నా పక్కన పడుకుంటుందో అని కంపరంగానే ఉంది అని ప్రభావతి అంటుంది. దీన్ని ఎక్కడుంచాలో అక్కడే ఉంచాలి అని ప్రభావతి ఇంక రోహిణితో అంటుంటే మీనా లేచి కూర్చుంటుంది. పడుకోండి అత్తయ్య అని రోహిణి అంటుంటే పడుకోకపోతే ఏం చేస్తాంలే అని ప్రభావతి అంటుంటే ఏమైంది మీనా అని రోహిణి అడుగుతుంది. దోమ, పాడు దోమ, చవి దగ్గర జోరిగలాగా ఒకటే తిరుగుతుంది. ఆ శబ్దం వింటే ఇంకెలా నిద్రపడుతుంది? మీద వాళ్తే మెత్తగానే ఉంటుంది, కుడితేనే చురుక్కుమంటుంది. నువ్వు పడుకో రోహిణి, కాసేపట్లో దోమలు గుంపే వచ్చి చెవుల్లో నుంచి రక్తాలు వచ్చేలా పడతాయి, జాగ్రత్త అని మీనా అంటుంటే ఇప్పుడు మీనా దోమనందా అత్తయ్యనందా అని మనసులో అనుకుంటుంది రోహిణి. ఇంకా మీనా అనేసి పడుకుండిపోతుంది. సరే మరి రోహిణి నువ్వు పడుకో అని చెప్పేసి ఇంకా ప్రభావతి రోహిణి కూడా పడుకుంటారు. కాసేపు పడుకున్నాక ఇంకా ప్రభావతి గురకపెట్టడం స్టార్ట్ చేస్తుంది. అదేంటి అని రోహిణి లెగిసి చూస్తుంది. అత్తయ్య అని పిలుస్తుంటే ఇంకా ప్రభావతి ఒకటి ఇవ్వడంతో ఇంకా మంచం మీద నుంచి కింద పడిపోతుంది రోహిణి. అప్పుడే ఇంక రోహిణికి మీనా చెప్పిన మాటలు గుర్తొస్తాయి. అమ్మో, మీనా అంది అత్తయ్య గురక గురించా అని మనసులో అనుకుంటుంది రోహిణి. ఇంత శబ్దం వస్తున్నా ఇంత హాయిగా ఎలా పడుకుంటుంది మీనా? అత్తయ్య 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 అని లేపుతుంటే మళ్ళీ ప్రభావతి ఒక తన్ను తన్నుతుంది ఇంక రోహిణిని. ఇంకా రోహిణి తలగడ తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది రూమ్లోంచి. బయట హాల్లోకి వెళ్ళి చూస్తే మనోజ్ ఏమో సోఫాలో పడుకుని ఉంటాడు. మనోజ్ మనోజ్ ఇంకా భయపడి భయపడి లెగుస్తూ ఉంటాడు మనోజ్. ఏ భయపడకు, నేనే, ఏమైంది మనోజ్ అలా భయపడ్డావు? అదేంటి రోహిణి నువ్వెందుకు బయటకు వచ్చావు? లోపల అత్తయ్య మ్యూజిక్ ప్లే చేస్తున్నారు. అమ్మకి సంగీతం రాదు కదా రోహిణి, గురక రాగం తీస్తున్నారులే మనోజ్. ఓహో అవును, అమ్మకదొక వీక్నెస్ ఉందిలే, రాక్కి గురక వీక్నెస్, పగలు డబ్బుల వీక్నెస్ అని రోహిణి మనసులో అంటుంటే ఏమన్నావు? ఏం లేదులే, కానీ నువ్వేంటి ఇక్కడున్నావు? నీది మ్యూజిక్ ప్రాబ్లం అయితే నాది బుర్ర తినే ప్రాబ్లం. అంటే ఏంటి మనోజ్? ఆ బాలుగాడు బ్రేకులు లేని కార్లాగా నాన్ స్టాప్గా వాగుతూనే ఉన్నాడు. మీ నానమ్మ వస ఎక్కువగా పోసినట్టున్నారు బాలుకి. ఏం చేసిందో ఏమో, ఎవరు దొరికితే వాళ్ళని బుర్ర తిని పాడేస్తాడు వాడు. అయితే ఎక్కడ మొదలు పెట్టామో అక్కడికే వచ్చి పడ్డామన్నమాట అని రోహిణి అంటుంది. పడ్డట్టే కదా మరి, ఈ వారం అంతా మనం ఇక్కడే పడుకోవాలి. పడుకోవాలి రోహిణి, రూమ్ దొరికిందని సంతోషపడే లోపే బాలుగాడు అడ్డుపడ్డాడు. నేల మీద పడుకుంటే నీకు నిద్ర పట్టదు కదా మనోజ్, వేరే ఆప్షన్ లేదు కదా రోహిణి. సరే పడుకుందాందా అని ఇంకా హాల్లో పడుకుంటారు రోహిణి మనోజ్.
ఇంకా ప్రభావతి లేచి హాల్లో తిరుగుతూ ఉంటుంది. ఇంకేంటి పూలరానికి ఇంకా మెలకు రాలేదా? స్టవ్ ఇప్పటిదాకా వెలిగించలేదు అని అనుకున్నట్టు ఇటు తిరుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇంకా మీనా వస్తుంది. ఏయ్ తెల్లారిందా నీకు? ఆ చీకటి పడింది అత్తయ్య. ఏంటి మరి మీరు అడగడం ప్రశ్న ఎలా ఉంది? నువ్వు కావాలనే పొద్దెక్కేదాకా పడుకున్నావు కదా. అవునత్తయ్య, మీరు సరిగ్గానే ఊహించారు. ఏంటే పొగరా? నేను ఎప్పుడన్నా పొద్దెక్కేదాకా పడుకున్నానా? ఇవాళ పడుకున్నానంటే ఒంట్లో బాలేదనే కదా అర్థం. కాదే, రాత్రి మీ ఇద్దరికీ రూమ్ ఇవ్వలేదని కక్ష కట్టి కావాలని ఎంతసేపు పడుకున్నావు. అలాగా? అలా ఏంటి అలాగని అడుగుతున్నావేంటి నువ్వు? ఒక్కరోజు రూమ్ లేకపోతే ఉండలేవా అని ప్రభావతి అంటుంటే, అదే మాట నేనంటే మీరు తలగా ఎక్కడ పెట్టుకుంటారు అని మీనా అంటుంది. ఏమన్నావే? ఈ వయసులో కూడా వద్దులేండి, నాకు కాస్త అయినా ఇంగిత జ్ఞానం ఉంది. కావాలనే రూమ్ ఇవ్వకుండా మా ఆయన్ని ఇబ్బంది పెట్టేది వాళ్ళు. వాళ్ళని అనుకుంటా మా మీద పడతారేంటి? లేకపోతే ఏంటే, అందరూ బయటికి వెళ్ళాలి, ఇప్పటి వరకు టిఫిన్ చేయలేదు, వంట చేయలేదు, ఒక్క పూట వాళ్ళని చేసుకోమనొచ్చు కదా. అంటే నువ్వు వెళ్ళి పడుకుని తీరిగ్గా వస్తావా? నేను అలా అనలేదండి. ఇన్ని రోజులు నేనే వంట చేస్తున్నాను, ఒక్కరోజు వాళ్ళని వంట చేసుకోమంటే ఏమైంది అని అంటున్నాను. నోరు మూయవే. వాళ్ళు నువ్వు ఒకటేనా? ఒకటే. వాళ్ళు బయట వాళ్ళు కాదు, మీ కొడుకుల భార్యలు. నేను మీ కొడుకు భార్యనే. ముగ్గురిని వేరు చేసేది మీరు మాత్రమే. ఎంత పొగరుగా మాట్లాడుతున్నావు నువ్వు అని ప్రభావతి అంటుంటే, ఏంటే పొగరు గిగరని మాట్లాడుతున్నావు అని వచ్చి సత్యం అడుగుతాడు. టిఫిన్ చేయమంటే వాళ్ళనే చేసుకోమంటుందండి, అందరూ పస్తులు ఉండాలని కోరుకుంటుంది. అలాంటి దరిద్రపు గొట్టు ఆలోచనలు నాకెందుకు వస్తాయి అత్తయ్య? మావయ్య గారు, నిజంగానే నాకు ఒంట్లో బాగాలేదండి, అందుకే లేటుగా లేచాను. తెలుసు కదా నీకు ప్రభా, ఆరోగ్యం బాగుంటే నువ్వు పిలిచి చెప్పేదాకా ఆగేదా మీనా? అన్ని పనులు తనే చేసుకునేది కదా అని సత్యం అంటుంటే, అప్పుడే ఇంకా మనోజ్ వచ్చి, అమ్మా ఆకలేస్తుందమ్మా, ఏం టిఫిన్ చేశారు? మా సాద్దం రమ్మ పిండకోరు, చట్నీ వేసుకుని తినేసిపో అని ప్రభావతి అంటుంటే, రాత్రి బాలుగారు చెప్పిన కథల వల్ల నిద్ర లేదు అసలు నాకు. ఇప్పుడు ఆకలేస్తుందంటే కనీసం బ్రేక్ఫాస్ట్ లేదు. రూమ్ కోసం గొడవ జరిగేసరికి నేను కూడా తినకుండా పడుకున్నాను, తెల్లార్లు నాకు నిద్ర లేదు అని రోహిణి అంటుంటే, నువ్వెందుకు బయట పడుకున్నావు రోహిణి అని ప్రభావతి అడుగుతుంటే, మరి మనోజ్ నేను హాల్లోనే కూర్చుండిపోయాం అత్తయ్య, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కూడా లేదంటున్నారు. ఇంకా ఏమేం లేవో చెప్పుంటే పార్లరమ్మా. అన్నీ వింటూనే ఉన్నాను, అందరూ మాట్లాడే మాటలు వింటూనే ఉన్నాను అని బాలు అంటాడు. చేతిలో ఆ గరిటె ఏంట్రా అని సత్యం అడుగుతుంటే, మీనాకి జ్వరం కదా నాన్న, జావ కాస్తున్నాను. ఓహో, మీరెందుకు చేస్తున్నారండి, నేనున్నాను కదా. ఇప్పుడేంటి మాకు తినడానికి ఏమీ లేదా అని మనోజ్ అడుగుతుంటే, ఇందాకేదో ఉందని చెప్పింది కదరా అమ్మ, పచ్చడేసుకుని తినిపో అని బాలు అంటాడు.
పుట్టింటికి వెళ్ళమంటే మాత్రం టింగురంగాని బయలుదేరుతుంది, ఇంట్లో వంట చేయమంటే మాత్రం సాకులు చెప్తుంది అని ప్రభావతి అంటుంటే, ఏమన్నారు? పొద్దున్నే లేచి టింగురంగాని బయలుదేరుతున్నానా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏమైంది మీనా అని శృతి వచ్చి అడుగుతుంది. తినడానికి ఏమీ లేదు అని రోహిణి చెప్పడంతో ఎందుకని రవి అడుగుతాడు. మీనాకి ఒంట్లో బాలేదు అని బాలు అంటుంటే, అయ్యో పాపం ఇంకా జ్వరం తగ్గలేదా? మరెందుకు నించునున్నావు? వెళ్ళి రెస్ట్ తీసుకో మీనా, అది సంస్కారం అంటే అని సత్యం అంటాడు శృతిని. మీనాకు జ్వరం వచ్చిందంటే వీళ్ళు చిన్నవాళ్ళు, అయ్యో పాపం అన్నారు, వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు? రే, ఈ ఇంట్లో వంట మీనా మాత్రమే చేయాలని రూలేం లేదు కదా, ఈ ఇంట్లో ఇంకో ఇద్దరు కోడళ్ళు ఉన్నారు కదా. అయ్యో అంకుల్, నాకు వండడం రాదంకుల్, అందుకే కదా షెఫ్ని పెళ్లి చేసుకున్నాను. ఏంటి శృతి, అందుకే నన్ను పెళ్లి చేసుకున్నావా? అది కూడా ఒక కారణమే రవి, మీనాని ఇబ్బంది పెట్టకుండా నేను రవి రెస్టారెంట్లో తినేస్తామని శృతి అంటుంది. వదిన మీరు రెస్ట్ తీసుకోండి, పద శృతి మనం వెళ్దామని రవి శృతి వెళ్ళిపోతారు. డబ్బుడమ్మకి వంట రాదు, వెళ్ళిపోయింది. మరి నీకొచ్చు కదమ్మా అని సత్యం అంటుంటే, ఆ వచ్చు అంకుల్, కానీ మీనాలాగా నేను కూడా ఇంట్లో వంటలు చేసుకుంటూ కూర్చుంటే నా క్లయింట్ పారిపోతారు. అందరూ విఐపీలే, వాళ్ళ టైం బట్టే నేను వెళ్ళాలి. నేను మనోజ్ కూడా బయటే తింటాం అని రోహిణి అంటుంది. అవును, నేను వెళ్ళేది డ్రైవర్ పని కాదు కదా, లక్షల్లో బిజినెస్ చేయాలి, టైం ఉండదు, నేను వెళ్తున్నాను పద అని ఇంకా రోహిణి మనోజ్ కూడా ఇద్దరు వెళ్ళిపోతారు. నలుగురు ఆకలితో వెళ్ళారు, నీకు సంతోషమే కదా అని ప్రభావతి అంటుంటే, మీరు వంట మర్చిపోయారా కన్నా మమకారం మర్చిపోయారా, అలా ఎలా పంపించగలిగారు అత్తయ్య అని మీనా అంటుంటే ఆ మాట మారుపేరు గడ్డి, ఇంకా కావాలా అని సత్యం అంటాడు. ఎవరు ఇవాళ వాళ్ళు బయట తింటామని వెళ్ళారు, ఇక నుంచి మీనా నాకు నాన్నకి మాత్రమే వంట చేస్తుంది, ఇంకెవరికి చెయ్యదు, నువ్వు రా మీనా అని చేయి పట్టుకుని లాక్కుని తీసుకువెళ్ళిపోతాడు ఇంకా బాలు. అంటే ఈ పూట నేనేం తినాలి అని ప్రభావతి అంటుంటే, ఇప్పుడు కూడా నీ గురించి ఆలోచిస్తున్నావు కానీ నా గురించి ఆలోచించవా? నాన్న ఇదిగో ఈ పూటకి జావ తాగు, ఇంకో జావవతి తాగు. రేయ్ ఉప్పేశావా? ఏసాన్లే తాగు, అయినా ఏం లాభమే, నీకు విశ్వాసం ఉండదు కదా అని సత్యం అంటాడు. ఇక మీనా బాలు హాస్పిటల్కి వెళ్తారు. ఇంకా మీనాని డాక్టర్ చూసి, భయపడాల్సిందేమీ లేదు, నార్మల్ ఫీవరే, 2-3 రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని డాక్టర్ అనడంతో, రెస్ట్ అంటే ఏంటి అని అడుగుతుంది డాక్టర్. అసలు రెస్టే తీసుకోదు, మీరన్నా కొంచెం గట్టిగా చెప్పండి, మందులు రాసిస్తాను వాడండి తగ్గిపోతుంది అని డాక్టర్ అనడంతో మళ్ళీ బాలు అయితే, మంచి మందులు రాయండి మేడం. మంచివే రాశానమ్మా, సరేనా? డాక్టర్ చెప్పండి. ఈ మందులు చీటీ కింద రెస్ట్ తీసుకోవాలని కూడా రాయండి అందరికి అర్థమయ్యేలాగా. ఆయన అలాగే అంటారు, మీరు ఇవ్వండి అని మీనా డాక్టర్కి చెప్తుంది. సెలైన్ రాశాను, ఒక గంటలో అయిపోతుంది, అది పెట్టించుకున్నాక వెళ్ళండి, నీరసం తగ్గిపోతుంది. డాక్టర్ గారు పౌరుషానికి కూడా ఏమైనా సెలైన్ ఉంటే చెప్పండి.
పెట్టించేస్తాను పనిలో పనిగా. ఏవండి వెళ్దాం పదండి అని చెప్పేసి ఇంకా మీనా బాలు బయటికి వెళ్ళిపోతారు. మీ నోరు కుదురుగా ఉంటుందా అండి? పౌరుషానికి మందులు ఇమ్మంటారేంటి? రెస్ట్ గురించి ఇటులా రాయమంటారు? ఇలా మాట్లాడితే పిచ్చి వాళ్ళు అనుకుంటారు. అలా రాస్తేనైనా మా అమ్మకి పారలమ్మకి నీకు పనులు చెప్పకుండా ఉంటారని నా బాధ. చాలే ఊరుకోండి. 3 రోజులు నువ్వు రెస్ట్ తీసుకోకుండా ఇంటి పని వంట పని అని పనులన్నీ నెత్తి మీద వేసుకున్నావంటే అసలు ఊరుకోను మీనా చెప్తున్నాను. మన ఇంట్లో పనులే కదండి. ఇంకా ఇద్దరు సొగసరి కోడళ్ళు ఒక గడసరి అత్త ఉన్నారు, వాళ్ళు చేసుకుంటారు. కానీ నీ కొంట్లో బాగాలేదని నేను కూడా ట్రిప్కి వెళ్ళట్లేదు. శుభ్రంగా పడుకో, టైంకి మందులు ఇస్తాను, వేసుకో, ఆకలేసినప్పుడు చెప్పు, నేను తినిపిస్తాను. అయ్యో ఇప్పుడు నాకేమైందని మీ ట్రిప్కి వెళ్ళడం మానేశారు? మీరు వెళ్ళండి, నాకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. నిన్నెవ్వరూ ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాలి కదా మీనా. నేను నీ పక్కనుంటే ఎవరూ నోరెత్తరు. ఎవరైనా మాట్లాడితే వాళ్ళ నోటికి ప్లాస్టర్ వేసి పాడేస్తాను. పిచ్చి మీకు. అవునే నువ్వంటే పిచ్చి అంటాడు బాలు. ఇక మీనా బాలు హాస్పిటల్లోంచి బయటికి వెళ్తుంటే అప్పుడే చింటూని తీసుకుని వాళ్ళ అమ్మమ్మ వస్తుంది హాస్పిటల్కి. ఏవండి ఆవిడ చింటూ వాళ్ళ అమ్మమ్మ కదా, చింటూలా ఉన్నాడే అని పరిగెత్తుకుంటూ వెళ్తుంది మీనా. ఏమైందండి ఏమైంది? చింటూ చింటూ పిల్లలతో ఆడుకుంటుంటే బండితో గుద్దేశారమ్మా. అయ్యో సరే లోపలికి తీసుకువెళ్ళండి అని మీనా చెప్పడంతో ఇంక అందరు లోపలికి వెళ్తారు హాస్పిటల్లోకి. అప్పుడే డాక్టర్ గారు వస్తారు. దగ్గరలోని హాస్పిటల్కి తీసుకెళ్తే పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పారండి, అందుకే ఇక్కడ తీసుకొచ్చానని ఫైల్స్ చూపిస్తుంది ఇంకా చింటూ వాళ్ళ అమ్మమ్మ. ఇంకా డాక్టర్ ఫైల్స్ చూసి వెంటనే ఆపరేషన్ చేయాలి అని చెప్పడంతో ఒకసారిగా షాక్ అయిపోతుంది చింటూ వాళ్ళ అమ్మమ్మ. అయ్యో మీరు భయపడకండి, ఏమండి ఆపరేషన్ ఇప్పుడే మొదలు పెట్టండి అని బాలు అంటాడు. అయ్యా నా మనవడికి ఏం కాకుండా చూడండి, వాడు బ్రతకాలి, చూడాల్సిన జీవితం చాలా ఉంది. అయ్యయ్యో మీరు ధైర్యంగా ఉండండి, తీసుకోండి అని డాక్టర్ చెప్పేసి ఇంకా లోపలికి వెళ్తారు. ఏడవకండి, చింటూకి ఏం కాదు, డాక్టర్ గారు ధైర్యంగా ఉండమని చెప్పారు కదా, మీరు ధైర్యంగా ఉండండి. సమయానికి మేము కూడా ఇక్కడే ఉన్నాము, ఏం అవసరం ఉన్నా మేము చూసుకుంటాము, ఏడవకండి, కన్నీళ్ళు తుడుచుకోండి అని మీనా బాలు చెప్తారు ఇంకా చింటూ వాళ్ళ అమ్మమ్మకి. ఆ బండి నెంబర్ కానీ చూసారా అండి? లేదు బాబు, చింటూ పడిపోయాడన్న కంగారులో ఏమీ చూడకుండా వచ్చేసాను. ఆ బండి మీద వెళ్ళింది ముగ్గురు కుర్రపిల్లలే, వేగంగా వచ్చి గుద్దేసి వెళ్ళిపోయారు. రోడ్ల మీద ర్యాష్ డ్రైవింగ్ ఎక్కువైపోయిందండి, అలాంటి ఎదవల్ని అక్కడే ఆపి చెప్పుతో కొట్టాలి. నేను బతుకుతున్నదే వాడి కోసమమ్మా, వాడికి ఏమన్నా అయితే నేను తట్టుకోలేను. ఏమీ కాదండి, ఇది పెద్ద హాస్పిటల్, ఎంత పెద్ద సమస్యతో వచ్చినా నయం చేసేస్తారు, మీరు ధైర్యంగా ఉండండి అని మీనా చెప్తుంది. ఇక ఈ విషయం ఎలాగైనా సరే రోహిణికి చెప్పాలి. ఫోన్ ఏమో కలవడం లేదు, ఇప్పుడు ఫోన్ చేద్దామంటే వీరిద్దరూ ఇక్కడే ఉన్నారు అని మనసులో అనుకుంటుంది చింటూ వాళ్ళ అమ్మమ్మ. అయ్యో మీరేం దిగులు పడకండి, అసలు ఏం ఆలోచించకండి అని చెప్పి బాలు అంటుంటే, బాబు మీరు అని చెప్పి అనుబోతుంటే మీరేం భయపడకండి, ఆపరేషన్ అయ్యేదాకా మేము ఇక్కడే ఉంటాము, అయ్యో మీకు వేరే పనులు ఉంటాయి కదా బాబు అని అంటుంటే, లేదండి నాకు మీనాకి ఏ పని లేదు, ఇవాళ నేను ట్రిప్కి సెలవు పెట్టాను, మీనాకి జ్వరం వచ్చింది, అందుకే హాస్పిటల్లో చూపిద్దామని తీసుకువచ్చాను, ఈ లోపు మీరు కనిపించారు, 2-3 రోజులు విశ్రాంతి తీసుకోమని చెప్పారు డాక్టర్ గారు. అయ్యో మరి విశ్రాంతి తీసుకోమంటే ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా, వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా అని అంటుంటే, ఏం పర్లేదులేండి, ఆ ఇంట్లో విశ్రాంతి ఏమి ఇవ్వరు, కానీ ఇక్కడ ఉంటే నేను కొంచెం ప్రశాంతంగా బుర్రకి ప్రశాంతంగా ఉంటుంది అని బాలు అంటాడు. వీళ్ళిద్దరి మంచితనాన్ని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కావట్లేదు. రోహిణికి చెప్పలేకపోతున్నానని బాధపడాలో కూడా అర్థం కావట్లేదు. ఏం చేయాలి అని మనసులో అనుకుంటుంది చింటూ వాళ్ళ అమ్మమ్మ. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.